చిన్న చిన్న అకౌంట్స్ అయితే ఎక్స్ పెద్దగా పట్టించుకోకపోవచ్చు. ఆ వంద మిలియన్లు ఫాలోవర్ ఉన్నటువంటి ఒక అకౌంట్కి సంబంధించి ఫేక్ ఫాలోవర్స్ వస్తుంటే ఆ మాత్రం నిఘా పెట్టకుండా అయితే ఉండదు కదా ఎక్స్.
ఖచ్చితంగా, ఎందుకంటే అల్గారిథం అనేది యాక్చువల్లీ ఫాలోవర్ కౌంట్ ఎలా పెరుగుతూ ఉంది, సో కొత్తగా ఫాలోవర్స్ అయితే కనుక అది స్క్రిప్ట్ నుంచి వస్తుందా, ఏదో బోట్స్ నుంచి క్రియేట్ అవుతుందా, లేకపోతే కనుక నిజంగా హ్యూమన్ ఐపీ అడ్రస్ వేరే వేరే ఐపీ అడ్రస్ ఉన్నాయా లేదా, లేదా ప్రాక్సీస్ వాడుతున్నారా, ఇదంతా కూడా వెరిఫికేషన్ అల్గారిథం అనేది ఎక్స్ దగ్గర ఉంటుంది. ఫేస్బుక్ కానీ లేకపోతే వీటన్నిటి దగ్గర ఈ అల్గారిథమ్స్ ఉంటాయి.
ఎస్,
సో మహా అయితే కొన్ని ఒక వెయ్యి మంది ఫాలోవర్స్, పదిహేను వందల మంది ఫాలోవర్స్ ను అభిపుచ్చి పెంచుకోవచ్చేమో కానీ కోట్ల మంది ఫాలోవర్స్ అలా పెంచుకోవటం అనేది సాధ్యపడదు. సాధ్యపడే ఒకవేళ నిజంగా సాధ్యపడితే కనుక సరే ఇండియాలో మోడీని తీసుకుని పక్కన పెడతాం, మరి ఉన్న ఫలంగా అలా సాధ్యపడితే కనుక బైడెన్కో లేకపోతే కనుక ట్రంప్కో అది పెద్ద కష్టమైన వ్యవహారం చెప్పండి. వాళ్ళకున్న టెక్నికల్ సపోర్ట్ ఇలాంటితో వాళ్ళు ఎన్ని కోట్ల మంది పెంచుకోగలుగుతారు?
అంతే కదా. అలా బీజేపీ అది చేసే మాట అయితే బీజేపీలోనే చాలా మంది నాయకులకు ఇష్టారీతిన ఫాలోవర్స్ పెంచుకోవచ్చు కదా, ఒక్క మోదీకి కాకుండా.
అంతే కదా. ఎవరినైనా కూడా నిజంగా టెక్నాలజీ వాడుకోవాలంటే ఇక ప్రతి ఒక్కళ్ళ పోటాపోటీకి అన్ని పనులు మానేసి ఫాలోవర్స్ కౌంట్ పెంచుకోవడానికి ఈ టూల్స్ ను వాడుకుంటా పోతూ ఉంటారు. నిజమైన లైఫ్ వదిలేసి ఇక్కడ నిజమైన లైఫ్, నిజమైన జెన్యూనిటీ ద్వారా ఫాలోవర్స్ పెరగాలి తప్పించేసి.
ఓకే.
సో అందుకని ఏంటంటే రాజకీయం వేరు, పరిపాలన వేరు. రాజకీయం చేసేటప్పుడు రాజకీయ నాయకులు రకరకాల చోట్ల దేశవ్యాప్తంగా మీటింగ్లు జరిగేటప్పుడు విమర్శలు కావచ్చు, లేదా ట్విట్టర్ ఏది ఎక్స్ వేదికగా విమర్శలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎలక్షన్స్ టైంలో ఉంటాయి.
ఓకే.
కానీ మిగతా టైంలో అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా కూడా తాము చేసే పనులే, తాము కొత్తగా ఏమైనా కొలాబరేషన్ చేసుకున్నా, దేశ అధ్యక్షులతో కలిసిన, లేకపోతే కనుక విదేశాంగ మంత్రుల స్థాయిలో వచ్చేటప్పుడు వివిధ దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకున్న, ఇవంతా కూడా మేము ప్రభుత్వంలో ఉండి ఈ పని చేస్తున్నామని ప్రజలకు తెలియచెప్పడం కోసం చేయాల్సిన పనులు అవి మాత్రమే వాళ్ళ మైలేజ్ని పెంచుతాయి.
Okay,
కాబట్టి ఆ మైలేజ్ అవన్నీ చేస్తున్నారు కాబట్టి ఫాలోవర్స్ ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటారు.
రైట్. ఇంకా ప్రధానంగా ఇప్పుడు వచ్చేటువంటి చర్చ ఏంటంటే ఎక్స్ వేదికగా మోదీ అయిన ట్వీట్ చేసినా కానీ అది ప్రజలకి ఎంతవరకు వెళ్తుందనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్. ఎందుకంటే యాక్టివ్ ఫాలోవర్స్ కొంతమంది ఉంటారు, కొంతమంది జస్ట్ ఫాలో అయిపోయి ఎక్స్ను ఫాలో అవ్వకుండా ఉండేటువంటి ఫాలోవర్స్ కూడా ఉంటారు. సో ప్రధాని మోదీ ఏదైనా ట్వీట్ చేసినా కానీ, దేశానికి సంబంధించి ఏదైనా మెసేజ్ ఇద్దామనుకున్నా కానీ ఎక్స్ వేదికగా ఎంతవరకు రీచ్ అయ్యే అవకాశం ఉంది, ప్రజలు దాన్ని ఎంతవరకు అవగతం చేసుకునే అవకాశం ఉంది?
అంటే ఎక్స్ వేదిక, ఎక్స్ అనేది కానీ లేదా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అయినా కానీ ఇవన్నీ కూడా వాస్తవంగా చెప్పాలంటే చాలా లిమిటెడ్ ప్లాట్ఫామ్స్. అంటే దేశ జనాభా నిష్పత్తితో కావచ్చు, లేదా మీరు అన్నట్లుగా అకౌంట్ ఉండేసి సీక్వెంట్ గా వెరిఫై చేయకుండా ఉండేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో ఇక్కడ యాక్చువల్లీ ఒకప్పుడు పదిహేనేళ్ల క్రితం ఉన్న బయట మీడియాతో, ఎలక్ట్రానిక్ మీడియాతో పోలిస్తే ఈ రోజు ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రధానమంత్రి ఒక విషయం చెబుతున్నాడు అంటే కనుక ప్రతి ఛానల్లోనూ వచ్చేసేస్తుంది. మరి అంతకన్నా కావాల్సిన బలమైన ఇదే ఉంది. సో యూట్యూబ్ ఛానల్స్ ఎన్నో ఉన్నాయి, ఎక్స్ ఉంది.
ఓకే,
అట్ the same time వచ్చేటప్పటికి ఏఎన్ఐ లాంటి వార్తా సంస్థలు వచ్చేటప్పటికి ఇన్పుట్స్ ఇస్తూ ఉంటాయి. సో ఇలాగ అన్ని రకాలుగా కూడా ప్రజలకు, సామాన్య ప్రజలకు చేరవేసేలాగా ఉన్నాయి. ఇంకా అత్యంత విషయాలు ఉన్నాయి అనుకోండి, ఉదాహరణ కరోనా వ్యాక్సిన్ టైంలో వ్యాక్సిన్ వేయించుకోండి అని చెప్పేసి అనే దాన్ని మన కాలర్ ట్యూన్ స్టార్టింగ్ లో వచ్చేలాగా పెట్టడం జరిగింది. సో ఇలాగా ఏదైనా ప్రజలకు చేరవేయటానికి ప్రభుత్వాలకి ఎన్నో రకాల మాధ్యమాలు ఉన్నాయి కాబట్టి ఎక్స్ ఒకటైతే కాదు.
అవును.
కానీ ఎక్స్ it's it self ఏంటంటే ఎవాల్వింగ్ టెక్నికల్ దీని అడ్వాన్స్మెంట్ లో వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఎక్స్ ని ఒక రాజకీయ పక్షము మోడీ ఉపయోగించుకోవడం మాత్రం అది ప్రస్ఫుటంగా ముందు ముందు రాజకీయ నాయకులు ఎలా అవలంబించాలి, ఎలాగా ప్రజల మన్ననలు సోషల్ మీడియా వేదిక పంచుకోవాలన్నది ఒక ఎగ్జాంపుల్ గా చెప్పుకోవచ్చు.
ఓకే.